ఆరవ రాశి కన్యారాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, కన్యరాశి వారి జాతకం ప్రయత్న శాస్త్రం యోగం బలం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది సంతాన విషయంది కుటుంబ విషయంది ధన విషయంది ఆరోగ్య విషయంది రాజకీయ రంగంది అలాగే మాత్రం కళారంగంది చేసే పనిది నమ్మిన పనిది అడవపడ్డ పనిది ధన విషయంది రుణ విషయంది రణ విషయంది సంసార విషయంది వ్యవహార విషయంది విదేశాన యోగ బలంది ఎలా ఉంది చూడు జానకిరామ్. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే శివపార్వతులు వచ్చినండి, శివుడు పార్వతి వచ్చిండ్రు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సీతారామచంద్రుడు వచ్చిండి, అలాగే మాత్రం లక్ష్మణుడు వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు. వీరి జాతక బలానికి లక్ష్మీ నరసింహ స్వామి వచ్చిండు వీరి జాతక బలానికి. అలాగే మాత్రం ఆంజనేయ స్వామి వచ్చిండండి, యోగము నిద్రల ధ్యానాంజనేయ స్వామి. ముఖ్యంగా ఈ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం ఖర్చు చూడాలంటే మాత్రం ఆదాయం మాత్రం ఖర్చు ఆదాయం ఎక్కువ ఆదాయం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఖర్చు కూడా అధికమయ్యే అవకాశం ఉందండి. సరి సమాన యోగ బలం ఉంటుంది. ధనం మాత్రం విపరీతంగా కలిసి వస్తుంది. అలాగే విపరీతంగా కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉందండి. గృహ విషయంలో మాత్రం 1కి 4 సార్లు ఏ పని చేసినా మాత్రం ఆలోచించి చేయాలండి. కన్యరాశి వారి జాతకంలో మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉందండి. అన్నదమ్ములతో విరోధభావాలు తప్పవండి రాశి వారికి. కానీ మాత్రం తనొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు అయ్యే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఈ రాశి వారికి రాజకీయ నాయకులకు మాత్రం చాలా వరకు అద్భుతమైన యోగం ఉంటుందండి. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే ఐఏఎస్ ఐపీఎస్ రంగం ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు, విద్యుత్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ప్రేమ వ్యవహారాలు నడిపేవారు మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితం నడుస్తుంది. ఈ కన్యరాశి వారు స్త్రీలు అంటే వివాహమైన వారు స్త్రీలు పురుషుల మాట ప్రకారం నడవటం ఇబ్బందికరమైన పరిస్థితి నడుస్తుంది. పురుషులు భార్య మాట ప్రకారం నడవటం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందండి. ముఖ్యంగా వారికి ఇంటి వరకు మంచి ఉండొచ్చు, కానీ మాత్రం బయటి వరకు మాత్రం రక్త సంబంధికులతో మాత్రం విరోధాలు తప్ప ఎక్కడ పోయినా అవమానం పొందే అవకాశం ఉంది. జీవితంలో రాబోయే కాలంలో మాత్రం చాలా వరకు విపరీతమైన పరిణామాలు ఎదుర్కొనే అవకాశం ఉందండి కన్యరాశి వారు. ఈ హెచ్చరిక వారు ఖచ్చితంగా మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకోవాలండి, లేకుంటే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఖచ్చితంగా లక్ష్మీనరసింహస్వామి సందర్శనం చేయటం కానీ, శివపార్వతులు సందర్శనం చేయటం కానీ, సీతారామచంద్రులు సందర్శనం చేయటం కానీ, ఆంజనేయ స్వామిని పూజ చేయటం కానీ చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.